చాప్రాల్ అనే వైల్డ్ లైఫ్ ఉంది, శాంక్చురీ ఉంది. తమ్మిడిహట్టి దగ్గర మహారాష్ట్ర the barrage is barrage location is about one six which increases from the share of upper riparian states of sixty three T M C. నీళ్లు ఉన్నాయని మనం అనుకుంటున్నామో పై పెరగ ఉన్నారు. ఇకపోతే కాళేశ్వరం మీద నిన్న గవర్నమెంట్ ఒక అరవై పేజీల రిపోర్ట్ బయట పెట్టింది. సరే, ఇందాకే పెడితే బయటకు వస్తుంది. బట్ నిన్న గవర్నమెంట్ తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చినటువంటిది అది గా అనిపించలేదు. రెండవది, రిటైర్డ్ ఇంజనీర్లు మేడిగడ్డ దగ్గర నిపుణుల కమిటీ మేడిగడ్డ వద్దని వదిలిపెట్టేట్టు చెప్తారు. నిపుణుల కమిటీ కాళేశ్వరం కూలింగ్ అనేది ఆయనే. మొన్న యాదాద్రి జిల్లాలో పోయి రెండు శాతం ఖర్చు పెట్టిన ఉన్నారు. ఆయన బిల్డప్ పెట్టుకుంటే సత్యహరిశ్చంద్రుడికి తమ్ముడు లెక్క బిల్డప్ ఇస్తాడు. సత్యహరిశ్చంద్రుడే. వాస్తవానికి చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడే నాటి ప్రాణహిత చేవెళ్లలో పెట్టిన ఖర్చు, మీరు చేసిన పనులు ఏం చెప్పింది? పదకొండు వేల కోట్ల రూపాయల పనులు. తమ్మిడి హట్టికి ఢిల్లీలో చాలా స్పష్టంగా చెప్పింది. అంటే ఎప్పుడైనా నది నీళ్లను టు అన్ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్.
ఈరోజు ఈ ముఖ్యమంత్రి దుశ్చర్యలు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఎటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు రాలేదు, మనం చూడలేదు. ఆయన దుర్మార్గపు చర్య, ఎంతసేపు కక్ష కక్ష సాధింపు చర్య. మరి ఈరోజు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈ రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి ఏం జరిగింది అనే విషయం కూలంకషంగా వారు చెప్పడం జరిగింది. ఈరోజు ఈ ముఖ్యమంత్రి దుశ్చర్య, కాంగ్రెస్ పై కక్ష సాధింపు, బీఆర్ఎస్ పై కక్ష సాధింపు తీర్చుకోవటానికి ఉందనే విషయం ఈరోజు అందరూ గుర్తిస్తున్నారు. ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ స్టార్ట్ అవ్వకముందే ఈ సంగారెడ్డి జిల్లాలో మరి కరెంటు కట్ చేసిండ్రు. ఇంత దుర్మార్గం. ఈరోజు రైతులంతా కూడా బాధపడతా ఉన్నారు. ఈరోజు ఏ రంగంలో కూడా ఎవ్వరు హ్యాపీగా లేరు. గతంలో కేసీఆర్ గారు సంక్షేమం, అభివృద్ధి సమపాలలో తీసుకెళ్లిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆయన నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి జహీరాబాద్ సహ సహచర ఎమ్మెల్యే మాణిక్యరావు గారు, మరి భూపాల్.